ఫస్ట్ క్వశ్చన్, ఊర్మిళ తండ్రి ఎవరు?
జనకుడు.
పంచవటి ఏ నదీ తీరమున ఉన్నది?
గోదావరి.
Right answer. భరతుడు రాముని పాదుకలను ఉంచిన పట్టణం ఏది?
నందిగ్రామము.
Right answer. హనుమంతుడు సముద్రమును లంఘించుటకు ఎక్కిన పర్వతము పేరేమిటి?
అయ్యో,
మహేంద్ర పర్వతము.
Right answer. రామునికి ఆదిత్య హృదయ స్తోత్రమును ఉపదేశించిన ముని ఎవరు?
అగస్త్యుడు.
Right answer.
వినిపించింది.
బ్రహ్మదేవుని ఆవలింత నుండి పుట్టిన వారు ఎవరు?
జాంబవంతుడు.
Right answer. Ayodhya నగరం ఏ నది ఒడ్డున ఉన్నది?
సరయు నది.
Right answer. వాలి ఎవరి అంశతో జన్మించాడు?
దేవేంద్రుడు.
Right answer. రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
ఇరవై నాలుగు వేలు.
Right answer.